ఈరోజు మా ఆలేరు టైగర్ బీర్ల ఐలన్న ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆలేరు సస్యశ్యామలం చేయడమే ఆయన కంకణం కట్టుకొని ఈ నెల రోజుల నుంచి 50 చెర్లు నిండి ఈరోజు మా యాదగిరిగుట్టలో గుండ్లపల్లి నల్ల చెరువు కూడా అలుగు పోయడం జరుగుతుంది. ఆయన లక్ష్యము మన మూసీని తరిమి కొట్టడమే లక్ష్యంగా కంకణం కట్టుకొని ఈరోజు మనకు 11 గంటలకు అలుగుగడికి వచ్చి గంగమ్మకు పూజ చేయడం జరుగుతుంది. అందరూ స్థానికులు, ఆలేరు నియోజకవర్గానికి అపర భగీరథుడు మన బీర్ల ఐలన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన లక్ష్యం మన మూసి తరిమి కొట్టడమే లక్ష్యంగా పనిచేస్తూ 24 అవర్స్లో 18 గంటలు పనిచేసిన వ్యక్తి అంటే ఏకైక వ్యక్తి మన ఆలేరు నియోజకవర్గ బీర్ల ఐలన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.